పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని మల్లికార్జున మండల సమైక్య కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇందిరా మహిళా శక్తి సంబరాలను నేడు రాష్ట్రంలోని అన్ని మండలాలలో గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో సంబరాలను జరుపుకోవాలని పిలుపునివ్వగా, అందులో భాగంగా నేడు మండల సమైక్య కార్యాలయంలో సంబరాలు జరుపుకున్న మహిళా సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంబరాలలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు వడ్డీ లేని రుణాలు, అమ్మ ఆదర్శ పాఠశాలలు, ఇన్సూరెన్సులు, పెట్రోల్ బంకులు, సోలార్ ప్లాంట్లు, సంస్థాగత నిర్మాణం, మార్కెట్ సెంటర్లను నిర్వహణ, మహిళలను చైతన్యపరచడానికి శిక్షణలు ఇస్తున్న ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపిఎం సంజీవ్, ఏపీఎం లతా మంగేశ్వరి, మండల సమైక్య అధ్యక్షురాలు ఆలేటి స్వప్న, సీసీలు Marella Srinivas, Mallaiah, Komuraiah, Vijaya, Rajakumari, accountant Bhavani, operator Pavan Kumar, attender రామయ్యలతో పాటు అన్ని గ్రామ సంఘాల అధ్యక్షురాలు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మన మహిళలకు ఫస్ట్ ఆయన ప్రభుత్వం రాగానే ఫ్రీ బస్ అని పెట్టడం జరిగింది. దానివలన మన మహిళలు చాలా ఉపయోగకరంగా ఉంది. ప్లస్ తర్వాత మండలం మండలాలకి ఇప్పుడు వడ్డీ తీసుకున్న వారికి పావుల వడ్డీ రిటర్న్ రావడం జరుగుతుంది. వడ్డీ లేని రుణాలు వర్తిస్తున్నాయి. ప్లస్ బస్సులు మండలాలకి బస్సులు ఇవ్వడం జరిగింది. సెర్ఫ్ ద్వారా ముప్పై లక్షలు మండలానికి ఇవ్వడం జరిగింది. ఆరు లక్షలు మేము మండలం తరఫున పెట్టుకొని ముప్పై ఆరు లక్షలతో బస్సు తీసుకోవడం జరిగింది. అది ఫస్ట్ అమౌంట్ కూడా మాకు పడడం జరిగింది జరిగింది అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు పడడం జరిగింది. అదే భాగంగా అది ఎనిమిది ఎనిమిది సంవత్సరాల దాకా మాకు అలాగే పడుతుంది. అది చాలా పెద్ద ఆదాయం మాకు. దానికి రేవంత్ రెడ్డి సార్ గారికి మా మేము thanks చెప్తున్నాం. ప్లస్ ఫ్రీ శిక్షణలు ఇస్తున్నారు మహిళలకి. ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళు ఏదో ఒక అభివృద్ధిలోకి రావడానికి వాళ్ళకు ఫ్రీ శిక్షణలు అని పెడుతున్నారు.
మెయిన్ వచ్చేసి మహిళా సంఘాలకు ఇచ్చే ఇన్సూరెన్స్ మీద మాత్రం చాలా చాలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే అంతకుముందు బ్యాంక్ లోన్లు తీసుకొని చనిపోయిన మహిళలకి ఓడీలు వచ్చి బాగా కట్టని సంఘాలు ఉండే, కానీ ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా ప్రభుత్వం మంచి ప్లాన్ చేసిందని చెప్తున్నాము. ప్లస్ ఇంకొకటి ఏంటిది అని అంటే మార్కెట్ సెంటర్ల ద్వారా కూడా మహిళలకు ఎంతో ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతున్నారు. మార్కెట్ సెంటర్ల వడ్లు కొనుగోలు చేస్తాము అంటే కూడా ఆడోళ్ళు వడ్లు కొనుగోలు చేస్తున్నారా అనేది కూడా మాకు ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము.